సూర్య కూల్గానే ఉండు. మాస్ట్రో సెటప్ ఈ విధంగా ఉంది నేషనల్ హైవే పక్కనే. ఇక thank you an thank you ఇక్కడ స్టే ఇచ్చిన అన్నలకి, అన్న వాళ్ళందరికీ, మేనేజర్ సార్కి అయితే మన తరపున thank you. పెబ్బేర్కి రెండు కిలోమీటర్లు బయట పక్కన ఈ హెచ్పి పెట్రోల్ పంప్లో. ఇక లేట్ చేయకుండా మాస్ట్రో వీల్స్ పై కలిసేద్దాం. అలా పెట్రోల్ పంప్ నుంచి నేషనల్ హైవే పైకి అయితే వచ్చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఆ కొండల్లాంటి రోడ్స్ పైకి అయితే welcome Shiva on Maestro వీల్స్కి. అసలు వీడియోస్ అంటే ఇంక మెయిన్ మెయిన్గానే తీస్తాను. వనపర్తి అనేది అప్పుడు చూస్తూ ఉన్నాం కదా పేపర్స్లోనే, అది టైము వెళ్ళాలి ముందు ఒక ముప్పై కిలోమీటర్లు ఏమో. OBULAVARIPALLI to all India Manali Ladakh Srinagar. ఈ శ్రీనగర్ ఇక్కడే కాదు, అక్కడ కూడా ఉంది. ఇంకెన్ని కిలోమీటర్లు, ఐదు వేల ఒక వంద కిలోమీటర్లు శ్రీనగర్. అవే కాదు ఇంకా కొన్ని ఉన్నాయి. మరి అక్కడికి నేరుగా వెళ్తే చేరుకోవచ్చు. రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు స్ట్రైట్ రోడ్డే ఇదే. మనం అట్ట ఎందుకు వెళ్తాము, మట్టంగా ఏడ వెళ్తాం మనము. మనం నేపాల్ రైడ్లోనే నార్త్ ఈస్ట్ చూసుకొని పోయినాం. అట్లాంటిది ఇప్పుడైతే నేరుగా పోతామా? పోం. మరి ఎన్ని స్టేట్లు అయితే చూసుకొని ఒక ఐదు వేల కిలోమీటర్లుగా చేద్దాం. ఈ రెండు వేల ఐదు వందలని కాస్త ఐదు వేలు చేద్దాం. నమః పార్వతీ పతయే, హర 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 మహాదేవ్. ఆ పక్కెక్కడో వెళ్ళాల్సిన మనము యువతలకు వచ్చేసి మ్యాస్ట్రోని ఇక్కడ పార్క్ చేసి నేను ఇక్కడ నిలబడుకొని చూడండి మీరే. ఈ విధంగా మ్యాస్ట్రోతో కొన్ని ప్లేసుల్లో చాలా హ్యాపీ. ఇలాగ చాలా ప్లేసులు చూసుకుంటూ వెళ్ళడము అంటే వితౌట్ పొల్యూషన్. కొత్తకోట ఇది, హిందూ వాహిని శాఖ కొత్తకోట. ఈ కొత్తకోట దగ్గరే మన ట్రావెలింగ్లో మన మాస్ట్రోతో ఒక ఫోటో తీసుకొని వెళ్తూ ఉన్నాము. మన మాస్ట్రో ఈ ఫ్రేమ్లో, ఇక మన ముగ్గురం కలిసి ఒకటే ఫ్రేమ్లో. మళ్ళీ మనం వస్తామో రామో ఈ రూట్లో, ఖచ్చితంగా అయితే వస్తాము. NH forty four అంటే తెలుసు కదా, కాశ్మీర్ టు కన్యాకుమారి. ఒకవేళ మళ్ళీ ఈ రూట్లో వస్తే మళ్ళీ ఇంకోసారి ఫోటో తీసుకుందాం. ఈరోజు అయితే డేటు సక్సెస్ఫుల్గా ఈరోజు మన రైడ్లోని మొదటి టోల్ ప్లాజా, ఈ నేషనల్ హైవేలో మూడో టోల్ ప్లాజా అనుకుంటాను.
వచ్చేసినాం ఎయిర్పోర్ట్ లాంటి ప్రదేశానికి, అదే టోల్ ప్లాజా, టోల్ గేట్. ఈ టోల్ ప్లాజాకి ఎలాంటి పేరు అనేదే లేదే. ఆ టోల్ ప్లాజాని అయితే దాటేసాం, దానికి ఎక్కడ పేరు అనేదే కనిపించడం లేదు అసలుకి. నాకైతే లస్సీ తాగాలని ఉంది. ఎక్కడ ఉంటుంది లస్సీ? లస్సీ తాగాలని ఉంది. పొద్దున అనిపించింది దోశలు తినాలని. నేపాల్ రైడ్లో అయితే మొత్తం ఎక్కడ చూసా కానీ గులాబ్ జాము, రసగుల్లా ఈ రెండు మిక్సింగ్ అని తింటా వచ్చాము. ఇంకొక రెండు నాలుగు ఐదు ఆరు రోజులు పోతే బయట ప్రాంతాలకు పోతాం. అప్పుడు మళ్ళీ పిచ్చి పిచ్చిగా తినేయచ్చు. అప్పుడు దాకా పల్లెల పైకి పోతేనే మనం పిచ్చి పిచ్చిగా తినాలనుకుంటే, నేషనల్ హైవే పైన ఉంటే అసలు తినలేము. ఎందుకంటే అంతంత రేట్లు. నేషనల్ పక్కన హైవే పక్కన ఊరు అంటే ఆ విధంగా ఉన్నాయి అసలు. ఊరుగా ఒక షాపుగా లేవు, ఒక హోటల్గా లేవు, ఏమీ లేవు. హోటల్స్ అంటే ఇంక అయ్యే డాబాలు అయ్యే ఉన్నాయి. హైవేలోనే వెళ్తా. ఈరోజైతే సూర్య నిజంగా చెత్త కొట్టేస్తూ ఉన్నాడు. వర్ష అయితే ఎక్కడా లేదు కాబట్టి ఎక్కడా కనిపించడం లేదు వర్ష. పాపం అలిగి వెళ్ళిపోయినట్టుండదు. నైట్ కాస్త అరిచాను, అందుకని అలిగి వెళ్ళిపోయింది. సూర్య నిజంగా చెత్త కొట్టేస్తూ ఉన్నాడు. ఇక టైం అయితే కనిపించు తల్లి, నువ్వు కూడా ఇంతేనా? ఇదైతే స్పేర్గా తెచ్చాను వాచ్, ఇది కూడా కాస్త ప్రాబ్లంగానే రెండు అయింది. ఇక్కడే అన్నం అయితే తినేసాను. జై శ్రీరామ్. అన్నం అయితే తిన్నాను, డబ్బులు అయితే పెద్ద ఆయన వద్దని చెప్పారు, ధన్యవాదాలు. జై శ్రీరామ్. హాయ్ హ్యూస్. ఇక్కడ మొత్తం ఈ వరే వేసేసారు, మొత్తం అవే వడ్లు ఆరేసి తూరు పెట్టి, తూరు పెత్తడం అంటే అదేనండి, వాటిల్లోని దుమ్ముని బయటికి తోలేసేయడం. మొత్తం ఇవే వరి. ఇక్కడంతా సర్వీస్ రోడ్డే అదే, కానీ సర్వీస్ రోడ్డు కంటే ఇంపార్టెంట్ రైతుల స్థలం అనుకోవాలి. ఎందుకంటే రైతులే కదా కష్టజీవులు. ఆ కష్టానికి ప్రతిఫలం. మొత్తానికే మన రైడ్లో చాలా చాలా దగ్గరికే వచ్చేస్తూ ఉన్నాము. మహబూబ్ నగరు పదమూడు కిలోమీటర్లు. అసలు బోర్డు ఎక్కడ కనిపించలా, అంటే టర్నింగ్ ఒకటి ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. హైదరాబాద్ తొంభై రెండు, ఆ పక్కంటి మనకు అనవసరం. మనం ఈ కర్నూలు ఈ తగలకన్నా ఉండింటే మంత్రాలయం పోయి అక్కడి నుంచి ఈ మహబూబ్ నగర్ మీదుగా ఈ సర్కిల్లోకైతే వచ్చేసినట్టు మనము. ఈ భూత్పూర్ అనేది చాలా దూరం నుంచే కనిపిస్తూ వచ్చింది. మొత్తానికైతే చేరుకున్నాము ఈ భూత్పూరు. ఆ భూత్ భూత్ సినిమాలో మాదిరిగా ఈ భూత్పూర్లో దయ్యాలు ఏమన్నా ఉంటాయేమో. పోనీలేండి, మనం ఈ భూత్పూర్ దాటే వెళ్ళిపోతున్నాం స్టే చేయకుండా ఇక్కడ. భూత్పూర్ కింద అయితే ఊరు ఉంటుంది, మనం నేషనల్ హైవేలో పైకి ఎక్కిపోదాం. ఈ భూత్పూర్ అయితే కాస్త పెద్దదిగానే ఉంది, అవతల కూడా చాలానే ఉన్నాయి ఇండ్లు. ఇక ఇటువైపే రోడ్డు అయితే ఇక్కడ మాత్రం ఆశ్చర్యంగానే ఉంది పో. ఆడ కెమెరా నా కెమెరాలో కూడా సరిపోదేమో. ఆడాడు అంతే అబ్బా, ఆడ దొంగ నచ్చిందో చూడండి. ఏడో ఒకటి వచ్చింది లారీ, ఆడ ఇంకా కొండ దాటాలి నాకు తెలిసి. ఆ టవర్ ఉంది కదా, ఈ పక్కది కాదు, లైట్ వెలిగే టవర్ కాదు, ఆ ఇటే టవర్, అది అంతా దాటుకొని పోవాల. ఓరినైనా నాకైతే బాగా కానొచ్చంది ఆ టవరు. అదంతా పడుతుంది కనీసం ఒక పదహైదు నిమిషాలు, పదహైదు నిమిషాలు అర్ధ గంట పడుతుంది. ఆడాడో కనిపించిన ఈ టవరు ఇదేనండి. ఆడ చూసినప్పటికీ నాలుగు ఇరవై ఆరు, ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి నాలుగు నలభై ఐదు. ఇంత దూరం ఇంత సమయం పట్టింది. స్వాగతం పలుకుతుంది శివ అండ్ మాస్ట్రో వీల్స్కి జడ్చర్ల పురపాలక సంస్థ. ఇంకో నేమ్ బోర్డు అయితే మన రైల్లో వచ్చేసింది. హైదరాబాద్ ఎయిటీ టూ, నాగ్పూర్, నల్గొండ. నాగ్పూర్కి అయితే అమ్మ వద్దు బాబోయ్, చూసాం కదా నేపాల్ రైల్లో. మళ్ళీ ఆ ఎడారి లాంటి భూభాగాల్లోకి అయితే ఎంటర్ కాలేము. ఇక సక్సెస్ఫుల్గా జడ్చర్ల అయితే మనకు welcome పలికేసింది. Welcome to Jadcherla. ఇక ఇటువైపుగా జడ్చర్ల బస్ స్టాండు, ఊరు అవతలంతా ఉంది. జడ్చర్ల పేపర్లో చూడటమే తప్ప ఫస్ట్ టైం అయితే మనం వచ్చేసినాము. ఎంతో సంతోషం. Save water, save earth without pollution. అవతల కూడా ఉంది పెద్దది.
ఇక్కడంటే ఇక్కడే అదో ఆ ట్రక్ వెనకమాలే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. సూర్య అయితే ఎప్పుడో బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయినాడు. ఇక సిగ్నల్ లైట్లు కూడా వేసి పారేసినారు. మనమైతే వెళ్దాం, యాడికి పోదాము. ఇంకా డెస్టినేషన్ అంటే ఏం పెట్టుకోలేదు నేను. ఆడి సిగ్నల్ చూడండి, అసలు సిగ్నల్ లైట్లు కూడా వెలిగిపోతూ ఉన్నాయి. మనమేమో ఇప్పుడు ఒక ఆరు కిలోమీటర్లు అయితే పోవాలా. మరి చేరుకుంటామా లేదా? నా ఇంటికిలో నేను ఎట్టున్నానో చూడండి. అవతారం హెల్మెట్ పెట్టేసి ఈడ్చి పాడేయడమే నేరుగా, ఇంకా అక్కడే కలసడం, స్టే ఎక్కడో అక్కడే. ఈ ట్రాఫిక్లో మనం ట్రావెల్ చేసినట్టే పోండి. అయితే ఈ కలర్ఫుల్ లైట్ల మధ్యన భారత్ పెట్రోలియంలో అయితే ఇవాళ స్టే. ఇది రాజ్పూర్, రాజ్పూర్ అనే ప్లేస్లోనే మన మాస్ట్రోన్ అయితే అక్కడే, అదిగో అక్కడ ఆ నిచ్చిన అవతల ఈ అన్న వాళ్ళు అయితే నేను అడగంగానే పర్మిషన్ ఇచ్చేశారు. ఇక్కడున్న ఆ మధ్య యువత ఈ ఫస్ట్ రెండు అతనులలో ఈ ఫస్ట్ అన్న అయితే నిజంగా ఆ ప్లేస్ని చూపించి అక్కడే ఉండు అని వచ్చి చెప్పాడు. చాలా చాలా థ్యాంక్ఫుల్ వీళ్ళకి, నిజంగా పర్మిషన్ ఇస్తున్నందుకు థ్యాంక్ఫుల్. మరి ఇంకా హెచ్వైడి అయితే ఇక్కడి నుంచి ఒక డెబ్బై ఒక కిలోమీటర్ ఉంది, వెళ్తాము. రేపు అక్కడ కొన్ని ప్లేసులు ఉన్నాయి బయట పక్కన, అన్నీ చూసుకొని టౌన్లోకి వెళ్తే ఎట్టో ఏందో మనం ముందుగానే మామూలు టౌన్లలోనే రికార్డ్ చేయలేము. ఇంకా మహానగరంలో ఆ ట్రాఫిక్ అయ్యి తలుచుకుంటా అంటే నాకు వెస్ట్ బెంగాల్ గుర్తుకొస్తుంది. ఆ హైవే ఆ హైవే పైన పోయినాం కదా, ఫోన్ బయటికి తీసేదానికే లేదు అంత ట్రాఫిక్ మధ్యన. అందుకే హెచ్వైడి అనుకుంటే అదే గుర్తుకు వస్తుంది నాకైతే. మళ్ళీ ఎట్ట రికార్డ్ చేస్తామో, ఎట్టా ప్లేసులు చూస్తామో ఆ ట్రాఫిక్లలో ఏంటో నాకేం అర్థం కావడం లేదు. మాస్ట్రో టెంట్ అయితే వేసి తర్వాత చూద్దాం. ఇక్కడ ఎక్కడైనా తినేసి రావాలి గట్టిగానే. మధ్యాహ్నం అయితే అక్కడ భోజనం చేసాం కదా, అక్కడైతే ఆ పెద్ద ఆయన అయితే అమౌంట్ తీసుకోలేదు. చాలా థ్యాంక్ఫుల్. వద్దులేనైనా నీ యాత్రకు నా వంతు సాయంగా అనుకోపో అని చెప్పాడు. చాలా చాలా థ్యాంక్ఫుల్. మరి ఇప్పుడైతే ఏదో ఒకటి తినేసి రావాలి. వచ్చే దారిలో అయితే బంగినపల్లి మామిడి పండ్లు అయితే తీసుకున్నాను. వీలైతే ఇప్పుడు తిందాం, లేదంటే రేపు జర్నీలో తిందాం. పోతా ఉన్నాను ఏమన్నా తినేదానికి, ఊరు కాబట్టి ఎత్తుకుంటా ఉన్నాను. పెట్రోల్ పంప్ అయితే అది అక్కడక్కడ ఆ లైట్లు అక్కడ ఉంది.
ఈడ తినేదానికంటూ ఆడ ఫాస్ట్ ఫుడ్ ఉంది. ఈ పక్క ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. స్వీట్ షాప్ అయితే ఒకటి ఉంది. ఏం తినాలా, పొద్దున్న చెప్పినాను కదా రసగుల్లా తినాలని, చూద్దాం మరి వెళ్ళి. ఈ పక్కన చూపిస్తా ఉంటే ఒక హోటల్ ఏడు ఏడా ఏందో ఇంక ఊరు అయితే అదే రాజ్పూర్ అనేది ఆ పక్కన ఊరు. ఇక్కడ ఏడో ఒకటి చూపిస్తా ఉంటే పోతా ఉన్నాను. మరి ఆడ హోటల్ అనేది ఉంటే తిన్నట్టు, లేకంటే ఇంకా మామిడి పండ్లే ఈరోజు తిన్నాము. లడ్లు కూడా అయిపోయినాయి, అసలుకి లేవు. స్నాక్స్ టైప్లో అంటూ ఏం లేవు. చూద్దాం అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి తినేసి తినివినా ఛార్జింగ్ పాయింట్ కోసం అయితే పోవాలి. పెట్రోల్ పంపులో అడిగితే చెప్తాడు పెద్ద ఆయన, ఒక ఆయన బాగా మంచిగానే మాట్లాడుతున్నారు. చాలా చాలా థ్యాంక్ఫుల్ వీళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నందుకు. పెట్రోల్ పంప్ ఆ పక్కాడో ఉంటే అటు పోతా ఉన్నానా, మళ్ళీ ఆ పక్కన లేవని మళ్ళీ ఈ ఊర్లోకి అయితే వచ్చినాను. వచ్చే దారిలో అయితే తీసుకున్నాను, తిని చాలా రోజులే అయిపోయింది రోడ్డు పక్కన ఇలాంటివి. ఈ రాష్ట్రాల నుంచి బయట రాష్ట్రాలకు పడితే అప్పుడు దొరుకుతాయి ఏ కాబట్టి అవి తినేదానికి ఇలాంటివి. షాప్స్ అయితే ఉన్నాయి కానీ తినే హోటల్స్ అయితే ఏం కనిపించలేదు. ఇంక లేకంటే ఇదో ఇవే ఈ మురుకులు ఆ మామిడికాయలే ఈ నైట్కి అయితే. ఇంత ఊర్లో ఏ కనిపించలేపో నాకైతే. చిల్లంగడి కనిపిస్తున్నాయి, చికెన్ అంగళ్ళు కనిపిస్తున్నాయి, గుడ్ల అంగళ్ళు కనిపిస్తున్నాయి, తినే అంగడే కనిపించవులే ఆడ. ఆడ స్వీట్ షాప్ అయితే ఒకటి ఉన్నది, పోయి చూద్దాం. చంద్ర అయితే కూల్ కూల్గా హాయ్ చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అక్కడ అక్కడైతే ట్రైన్ పోతా ఉన్నది, ఎక్కితే నేరుగా వెళ్ళిపోవచ్చు. కర్నూలు, నంద్యాల, OBULAVARIPALLI, తిరుపతి అన్నీ. కానీ మనం ఎక్కేదాని ట్రైన్ ఎక్కేదానికి వచ్చిందే. దేశంలో వితౌట్ పొల్యూషన్ మనం పోయినంత దూరం పోయేదానికే వచ్చింది. ఇక ఇది తెచ్చుకున్నాను. అది ఏమి లేవు అసలు, హోటల్స్ అనేటివే లేవు ఆ ఊర్లో. మళ్ళీ ఇదేం ఊరో ఏందో కానీ అందుకనే ఏంటి అయ్యా కాజాలు తినేసి జిలేబీ తెచ్చుకున్నా ముప్పై రూపాయలకు, ఒక జ్యూస్ అయితే తాగినా. ఇదే ఇవాళ తిండి అంటే. ఇంకా మామిడికాయలు రెండు తినేస్తే సెట్ ఆడికి క్లియర్. ఇదైతే కలర్ఫుల్గా భలే ఉండదు అయితే. సూ చంద్ర అయితే కలర్ఫుల్గా ఉన్నాడు తగ్గిపోతూ. ఈ మ్యాంగోకి చంద్రకి కాంబినేషన్. ఇక ఈ నైట్ డిన్నరు ఈ స్నాక్స్ లాంటివి మాత్రమే. ఇక టెంట్ అయితే అక్కడైతే ఛార్జింగ్ పెట్టుండాను, టెంట్ అయితే అక్కడ వేసేసాను కదా. ఇక అక్కడే ఇవాళ మన స్టేయింగ్. వర్ష, ఈరోజైతే నువ్వు కాస్త ప్రశాంతంగానే ఉండు వర్ష.
వర్ష ఈరోజు పలకరించేట్టే ఉండదు నైట్ మాదిరిగా, అయినా కానీ మరేం ఇబ్బంది లేదు. మన టెంట్ అయితే థర్టీ పర్సెంట్ అప్రూవ్ చేసేసాను నేను. ఇక ఉంటాను. Mango, good night.